Welcome to V one news. ఇసుక మాఫియాపై రైతుల రోషం, ఓవర్లోడ్ వాహనాలకు అడ్డుకుట్ట. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని సిద్దాపూర్, ఖడ్గం సమీపంలోని కల్దుర్తి గ్రామ రైతులు ఇసుక మాఫియా తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రోజు రోజుకు ఇసుక లోడ్ వాహనాల సంఖ్య పెరిగిపోవడమే కాకుండా పరిమితికి మించి ఓవర్లోడ్తో వెళ్తుండటంతో గ్రామ రహదారులు పూర్తిగా ధ్వంసమవుతున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామస్తులు వాహనాలను అడ్డగించి తమ వ్యతిరేకతను తెలియజేశారు. జేసీబీల సహాయంతో ఇసుకను నింపడమే కాకుండా కూలీలకు పనికి తోలుకు లేకుండా పోతున్నాయని వాపోయారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని ఇసుక మాఫియాను నియంత్రించాలని వారు డిమాండ్ చేశారు. ఇదిలాగే కొనసాగితే భవిష్యత్తులో కష్టపడేది రైతులే అంటూ శాసించారు.
इमरजेंसी हॉस्पिटल जाने का था मुझे, तो साइड नहीं दी.
सही है ना, बराबर है, सबको मालूम है।
कल से पानी भी नहीं डाल रहे गांव में, क्या करना?
लेकिन अन्ना, ये एम्प्टी गाड़ियाँ छोड़ दो।
సిద్ధపూర్ క్వారీ కల్దుర్కి
ఇది సిద్ధపూర్ కారి క్వారీ, సిద్ధపూర్ క్వారీ కల్దుర్కి నుంచి నడిపిస్తున్నారు. ఉం? మేము ఒక్కొక్కరు ఇప్పుడు పైప్ లైన్ తెచ్చినాము మన ప- పంటల కోసము. ఒక్కొక్కరు పద్దెనిమిది లక్షలు, ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టి తెచ్చినాము. ఇప్పుడు అక్కడ నుంచి మాకు వాటర్ వాటర్ వస్తలేవు. వాటర్ మొత్తం ఇప్పుడు బోర్లు ఎత్తిపోయినాయి. దానివల్ల మేము ఆపడానికి ట్రై చేస్తున్నాము. వారు ఏమంటున్నారంటే, మేము అందరికీ రైతులకు చెప్పినాము, చెప్పి అందరు సాల్వ్ చేసి మేము నడిపించుకుంటామని అంటున్నారు.
ఎన్ని
వాళ్ళైతే మాకు ఏం చెప్పలేదు. మా మా బాధ మాది. మాట్లాడుతున్నా.
ఇప్పుడు రెండు క్వారీలు నడుస్తున్నాయి కల్దుర్కిలా, కనుక ఒకటి, సిద్ధపూర్ ఒకటి. అంటే రెండు కూడా సిద్ధపూరే. టిప్పర్లు అక్కడిని ఇక్కడ నడిపించుకుంటా మొత్తం ఓవర్లోడ్, ఫుల్ ఓవర్లోడ్ తీసుకోకుండా సైడ్ ఇస్తలేరు. ఊర్లో వాటర్ కూడా ఒకసారి కొడుతుంది, ఒకసారి కొట్టకచ్చారు. ఇప్పుడు ఇన్ని రోజులేమో ఎంటీ ఉండే మాకు, ఏం పంటలు ఏం వేసుకో, ఇప్పుడు పుటాలు వేసుకుంటున్నాం, స్టార్ట్ అయినాయి అవి. ఇప్పుడు అంతా దుమ్ము పడి మొత్తం దింగన పుట మొలకనెత్తది. మొలక రైతులకు బాగా ఇబ్బంది అయినా కూడా ఓవర్లోడ్ తోటి ట్రాక్టర్లు, టిప్పర్లు మరీ విపరీతం దారుణంగా నడుస్తున్నాయి మొత్తం. ఏమన్నా అంటే మేము డీజిల్ కడుతున్నాము, గవర్నమెంట్ బిల్ నడిపిస్తున్నాము, అట్లా ఇట్లా అంటున్నారు.
విషయము ఆఫీసర్లకు చెప్పలే?
చెప్తే కూడా వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు.
అందరు కూడా ఏమైనా గుర్తంటే అందరికి సార్.
ఇప్పటివరకు ఎవరెవరు చెప్పారు?
ఇప్పటి వరకు ఏమో అందరికి ఫోన్ చేస్తున్నాం, ఇట్లనే ఆపుతున్నాము. ఎవరు వాళ్ళు అక్కడ డబ్బులు కడుతున్నారు, తీసుకెళ్తున్నారు. ఎ- ఎవరు ఆపితే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, తీసుకెళ్తున్నారు.
అంటే ఇప్పుడు ఇసుక అవసరం కదా సార్, ఇదంతా డీడీ కట్టి ప్రభుత్వం తీసుకుపోతుంది కదా.
అవును సార్, మరి దీన్ని కొన్ని కొన్ని నడిపాలా అన్ని అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఎంటీ ఉండే నడిపించుకున్నారు. ఇప్పుడు అన్ని పుటాలు వేసి ఆవిడ బోర్లు ఎత్తిపోతే వాటర్ తాగలేక నీళ్ళు లేవు.
రోజు దగ్గర దగ్గర అంటే మూడు టిప్పర్.
ఆ.
తాగడానికి నీళ్ళు లేవు.
మంచిలోకి వెళ్ళి ఇసుక తాగడానికి నీళ్ళు ఉండవు.
ఇప్పుడు
ఈ మా ఊరు నుంచి ఏడెనిమిది విలేజ్ నీళ్ళు తాగుతారు.
ఉమ్.
ఆ అక్కడనే బోర్ల దగ్గర, విలేజ్ దగ్గర బోర్ల దగ్గర నీళ్ళు నింపుతున్నారు.
ఉమ్.
నీళ్ళు వెళ్ళిపోయినాక ఏం చేస్తాం మేము ఇది రైతులు?
అంటే ఈ సమస్య గురించి ఆఫీసర్లకు చెప్పి రాలేదా ఇప్పటిదాకా?
ఉంటే మోస్తారు చెప్తున్నాము, మోస్తారు ఇట్లా నడుస్తున్నది, పోలీసులు వస్తున్నారు, వదిలేస్తున్నారు, ఇట్లా పెడుతున్నారు, ఇట్లా నడుస్తూ ఉంటున్నది అంతా.
ఉమ్.